ఈరోజు సంకటహర చతుర్థి వ్రతం అన్నమాట. ఇక్కడ ఈ వినాయకుడి గుడిలో ప్రతి నెల ఇక్కడ కంపల్సరీ చేస్తారంట. ఇది మియాపూర్లో ఉంది. పదిహేను సంవత్సరాల నుంచో ఉందండి ఈ గుడి. ఈ వివరంగా నేను కనుక్కోలేదు కానీ గుడి అయితే సంకటహర చతుర్థిని ప్రతి నెల చేస్తారంట ఈ గుడిలో. ఇంకా సంకటహర చతుర్థి గురించి చెప్పుకుందాం. ఈరోజు పదో తారీఖు పదో నెల ఇరవై ఇరవై ఐదు కదా, శుక్రవారం. ఈరోజు సంకటహర చతుర్థి నోము అన్నమాట. ఈరోజు నిన్న అట్ల తద్ది వ్రతం అయింది, ఈరోజు సంకటహర చతుర్థి నోము. ఈరోజు సంకటం అంటే ఇబ్బంది అని, బాధ, కష్టము, ఆపద మొదలైన అర్థాలను చెప్పుకోవచ్చు కదా. వీటన్నిటిని తొలగించేదే సంకటహర వ్రతం అన్నమాట. గణపతిని ఆలంబనగా చేసుకుని ఆచరించే వ్రతానికి సంకష్టహర చతుర్థి అని పేరు కూడా. దీన్నే వ్యవహారంలో సంకట చవితి అని, సంకటహర చవితి అని కూడా అంటామన్నమాట. గణపతి విఘ్నాలను కలిగించే దేవుడని, ప్రతి పనిలోనూ ముందుగా ఆయన్ని పూజిస్తే మాత్రం విఘ్నాలను కలిగించడనే భావన కొందరిలో ఉంది కాబట్టి ఆ భావన సరికాదు. వాస్తవానికి చెడు పనులకు విఘ్నాలను కలిగించి మంచి పనులు నిరాటంగా సాగింపజేసే దైవమే గణపతి మాట అసలు. కాగా ఈ సంకటహర వ్రతాన్ని ఆచరించడం వలన ఇబ్బందులు తొలగి అనుకున్న పనులు నెరవేరుతాయి అన్నమాట. ఈ సంకటహర వ్రతాన్ని ప్రతి నెలలో కూడా ఆచరించవచ్చు. నెలలో బహుళల్లో వచ్చే అంటే కృష్ణపక్షంలో వచ్చే చవితి రోజున ఈ వ్రతాన్ని ఆచరించాలి. అంటే పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో ఈ సంకటహర చతుర్థి వస్తుంది. ఈ ఇక ప్రదోష కాలంలో అంటే సాయంత్రం పూట ఆరు ఆరింటికి అట్లా ఈ ప్రదోష కాలంలో అంటే సూర్యాస్తమయ సమయంలో ఏ రోజున చవితి ఉంటుందో, అంటే సూర్య అస్తమంలోనే ఉండాలి, చవితి ఉంటుందో ఆ రోజునే సంకటహర చవితిని ఆచరించాలన్నమాట. సాధారణంగా రెండు రోజుల్లో సూర్యాస్తమయ సమయానికి చవితి ఉండటం జరగదు కదా, అందుకని ఒక రోజే ఉంటది కాబట్టి ఆ సూర్య అస్తమ టైంలోనే సంధ్య వేళలో చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఎప్పుడైనా కూడా అలా జరగనప్పుడు రెండో రోజునే సంకటహర చతుర్థిని జరుపుకోవాలి. ఇటీవల కాలంలో పంచాంగాల్లో పలు క్యాలెండర్లో కూడా ఈ వ్రత తేదీలు తెలియబడుతున్నాయి కాబట్టి మనకు తెలుస్తుంది అన్నమాట. అవకాశాన్ని బట్టి ఈ ఈ మూడు కానీ ఐదు కానీ తొమ్మిదో నెలలు కానీ పదకొండో కానీ ఇరవై ఒకటి నెలలు ఇట్లా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అన్నమాట. ఈ సంకటహర వ్రతాన్ని నెలలో బహుళ చవితి రోజునే ప్రారంభించాలి. ప్రారంభించడం కూడా కృష్ణపక్షంలోనే బహుళ తది చవితి రోజునే ప్రారంభించాలన్నమాట. వ్రతాన్ని ఆచరించేవారు ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకుని తర్వాత తలంట స్నానం చేయాలి. తర్వాత శుభ్రమైన వస్త్రాన్ని ధరించి పూజ సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇంటిలో దేవుని గదిలోనో లేదా అనుకూలమైన చోట పీట వేసి దాన్ని ముగ్గులు వేయాలి. పీట మీద గణపతి విగ్రహాన్ని ఉంచుకుని పసుపు గణపతిని మందు పసుపు గణపతిని పూజ చేయాలి. తమలపాకులో పెంచుకుని ఆ ముద్దగా చేసుకుని తూర్పు వైపున కానీ ఉత్తరం వైపు కానీ ఉండేట్లు చేసుకుని పూజ మొదలు మొదలు పెట్టుకోవాలన్నమాట. అది కూడా విఘ్నం లేకుండా మంచిగా పూజ పూర్తవ్వాలి, ఈ వ్రతం పూర్తవ్వాలని గణపతిని ప్రార్థించుకుని ఈ కొన్ని ఎన్ని రకాలు మూడు పన్నెండు ఇరవై ఒకటి అలా చేయాలనుకున్న వాళ్ళు అక్కడ ఎరుపు రంగు వస్త్రం పెట్టి దాని మీద కొంచెం నాలుగు వైపులా కూడా పసుపు కుంకాలు అంటించి వస్త్రాల మీద అతను వాళ్ళు ఏ కోరికతో అయితే వ్రతం చేసుకుంటున్నారో ఆ కోరికలు ఉండి మామూలుగా మామూలుగా ప్రార్థించుకుంటే ఏం సమస్య లేదు. అట్లా ఆ కోరిక దాని మీద రాసి పెట్టి నెరవేర్చమని ప్రార్థించి అట్లా దాంట్లో మూడు దోశలు బియ్యం వస్త్రమే వేయాలన్నమాట. మన కోరికలు కంపల్సరీ తీరాలి అని ఒక కోరిక మీద నిమగ్నం అయితే అట్లా అన్నమాట. ఒక కోరిక రాసేసి దాని మీద పసుపు నాలుగు బొట్లు పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఆ మూడు దోశలు బియ్యం వేసి అదేవిధంగా రెండు ఖర్జూరాలు ఖర్జూరాలు ఒక్కలు దక్షిణ ఉంచి తాంబూలాన్ని బియ్యంలో ఉంచి తిరిగి మరోసారి మనసులో అది కట్టే ముందు కూడా ఫస్ట్ కోరిక రాసాం కదా, తర్వాత మనసులో కోరికను కూడా నెరవేర్చమని స్వామిని వేడుకుంటూ దాన్ని మూటగా కట్టి అది అదే అనంతరం కూడా గణపతి ముందు పెట్టాలన్నమాట. ఆ పూజలో గణపతికి ఇష్టమైన గరికను సమర్పించడం మంచిది కదా. తర్వాత అవకాశం మేరకు ఏదైనా దగ్గరలో ఉండి ఆ గణపతి ఆలయానికి వెళ్తే మంచిది మాట. ఎవరికైనా వెళ్తే ఆ గణపతి ఆలయంలో అయితే ఎన్ని సిస్టమ్స్ ఏం అక్కడ అక్కడ పూజ చేస్తా ఉంటే మనం సంకల్పం చెప్పుకుంటే సరిపోతుంది. అక్కడ అభిషేకాలు అన్ని చేస్తున్నారు, చేశారన్నమాట. అభిషేకాలు అన్ని చేస్తారు అక్కడ. అభిషేకాలు అన్ని చూసుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణలో మనం తోచినన్ని చేసుకుని ఆ గణపతి స్తోత్రాలను బాగా పఠించుకోవాలి. అది కూడా సూర్యాస్తమం తర్వాతే తిరిగి మొదట ఫస్ట్ దండం పెట్టుకుని మళ్ళీ సాయంత్రం కూడా వెళ్ళి ఆ సూర్యాస్తమయం తర్వాతే అక్కడ వ్రతాలు చేస్తారన్నమాట. ప్రొద్దుటే దండం పెట్టుకుని వచ్చేసి సూర్యాస్తమయం తర్వాత కూడా మళ్ళీ మరల మరలా స్నానం చేయాలన్నమాట. స్నానం చేసి గణపతి ముందు దీపారాధన చేసుకుని ఒక స్వామిని పూజించి అనుకున్న సమయం పూర్తయ్యే వరకు పూజలో ఉంచిన గణపతిని కదల్చకూడదు అనమాట. అన్ని చేసుకుని అంటే సాయంత్రం వరకు కూడా ఉపవాసమే ఉండాలి. అది ఆ రోజు సాయంత్రం వరకు కూడా సాయంకాలం పూజ అయ్యేంత వరకు కూడా ఉప్పు కలిపిన పదార్థాన్ని కానీ ఉడికిన పదార్థాలను కానీ తినకూడదు అనమాట. పాలు పండ్లు అంటే తప్ప తప్పదని మనం ఉపవాసం ఉండలేం కాబట్టి పాలు పండ్లు తీసుకోవచ్చు. పాలు పండ్లే తీసుకుంటాము. పాలు పండ్లు అంటే తీసుకోవచ్చు అనమాట. సాయంకాల పూజ పూర్తి అయిన తర్వాతే, అది కూడా చంద్రుడి దర్శనం అయిన తర్వాత ఆ నక్షత్రం చంద్ర దర్శనం లేదా నక్షత్ర దర్శనం రెండు అయినా పర్వాలేదు, ఈ రెండిట్లో ఏదో దర్శనం చేసుకుని ఆ చంద్రునికి కూడా ధూపదీప నైవేద్యాలు చూపించేసి అప్పుడు భోజనం చేస్తాం అన్నమాట. పొద్దున్నుంచి ఏమీ తినకుండా పళ్ళు పళ్ళు పూలే తీసు అదే పళ్ళు పాలే తీసుకుంటాం అన్నమాట. జ్యూసులు కానీ అట్లా ఉడికిన పదార్థాలు తినకూడదు. అలాగే అప్పుడే భోజనం చేయాలన్నమాట. ఈ విధంగా అనుకున్న నెలలు అంటే మూడు కానీ ఐదు కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ చవితులు మొక్కుకుంటారు అనమాట. అట్లా కోరిక నెరవేరాలంటే ఇంకా నెరవేరాలంటే అన్నమాట. ఈ వ్రతాన్ని అలా ఆచరించుకుంటారు. నియమం పూర్తయిన తర్వాత ముడుపు కట్టిన బియ్యాన్ని తీసి పొంగల్ చేసుకుని గణపతికి నివేదించి వ్రతాన్ని పూర్తి చేయాలన్నమాట. ఈ వ్రతం వలన అనుకున్న పనులు తప్పకుండా నెరవేరుతాయని చెప్తారన్నమాట. ఇది ఈ మనం ఏం కోరికలు లేకుండా భక్తిగా చేయాలనుకున్న వాళ్ళు ఈ ముడుపులు ఏం కట్టుకోకుండా ప్రతి నెల చేసేసుకోవచ్చు అన్నమాట. ప్రతి నెల చేసుకోవచ్చు. నెక్స్ట్ ఓం గం గణపతి నమః అనుకుని శుక్లాంబరధరం శ్లోకం చదువుకుంటాం కదా, అది చదువుకున్నాక గం గణపతి అనుకుని గణేష సంకటనాశన స్తోత్రం చదువుకుంటే ఈ గణే సంకటనాశన గణేష స్తోత్రం చాలా మంచిది అన్నమాట. ఈ స్తోత్రం చాలా మంచిది చదువుకుంటే. నారద నారదుడు చెప్పింది, నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరణిత్యం మాయుష్ కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రదండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యః పఠే నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపే గణపతి స్తోత్రం షడ్భిర్మాసే ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాం యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశశ్చ ప్రసాదతః. ఇతి శ్రీనారదపురాణే సంకష్టహర నాశనం సంకష్టనాశనం నామ గణేశ స్తోత్రం సంపూర్ణం. ఈ శ్లోకం చదువుకుని అంటే అసలు మనకి గణపతి ఏంటి అడ్డంకులు తొలగించడానికి, జ్ఞానాన్ని పొందటానికి, విద్యను సాధించడానికి కూడా మనం స్వామిని తలుచుకుని చేసుకుంటారన్నమాట. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అని అట్లా చదువుకుంటాం కదా. శుక్లాంబరధరం అందరికీ వచ్చింది, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని అది చదువుకుంటాం అన్నమాట. ఇది కూడా శుక్లాంబరధరం అనే శ్లోకం కూడా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవిఘ్నోపశాంతి అంటే కూడా ప్రసన్నమైన ముఖంతో ఉన్న విష్ణు రూపాన్ని ధ్యానిస్తూ అన్ని అడ్డంకులను తొలగించమని కోరుతున్నట్టు మనం చెప్తున్నట్టు. అట్లనే ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్ అంటే కూడా ఈ మంత్రం మానసిక మానసికంగా సామర్థ్యాలు జ్ఞానాన్ని పెంచుతుందన్నమాట. అలాగే మన అడ్డంకులన్నీ తొలగిస్తుందన్నమాట. ఇట్లా ఈ శ్లోకాల్లో అంత అర్థం ఉంది. ఇట్లా ఈ శ్లోకాలను చదువుకుంటం వల్ల మనకి ఈ గణేషుని పూజించడం వల్ల ఆయన ఆశీర్వాదాలు పొంది మన మన జీవితంలో అడ్డంకులు తొలగించుకుంటానికి ఈ గణేశుడు విఘ్నాలు తొలగించేవాడుగా, జ్ఞానాన్ని శ్రేయస్సుని ప్రదా ప్రసాదించేవాడుగా మనం గౌరవించి చెప్పుకోవచ్చేస్తామట. ఓం గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.